వరంగల్ బొల్లికుంట ప్రాంతంలోని డాన్ బాస్కో పాఠశాల ఆవరణలో ఉన్న అయాన్ అకాడమీ చైర్మన్ ఎండి అన్వర్ జన్మదిన వేడుకలను అయాన్ అకాడమీ విద్యార్థిని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న చైర్మన్ ఎండి అన్వర్ మొదటగా కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా ఎండి అన్వర్ మాట్లాడుతూ, నేను 5 ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి నిరుద్యోగ యువతీ యువకులకు ఆదర్శంగా నిలవాలని ఉద్దేశంతో ఇన్స్టిట్యూట్ ని ఏర్పాటు చేయటం జరిగిందన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు చెందిన విద్యార్థులు శిక్షణ తీసుకుంటున్నారన్నారు. మా ఇన్స్టిట్యూట్ లో పోలీస్ శాఖ వెల్లడించే ప్రతి సంవత్సరం ఫలితాల్లో అత్యధికంగా మా ఇన్స్టిట్యూట్ విద్యార్థులు ఉద్యోగాలు సాధించడం సంతోషంగా ఉందన్నారు. ఈ రోజుల్లో యువతి యువకులు చదువుకున్న చదువును సార్థకం చేసుకోవాలంటే, ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే అయాన్ ఇన్స్టిట్యూట్ ను సంప్రదించాలని సూచించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి కేక్, స్వీట్స్ తినిపించి శాల్వాలతో ఘనంగా సత్కరించారు. అంతకుముందు హన్మకొండలోని మల్లికాంబ మనోవికాస కేంద్రంలో ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఫ్రూట్స్, భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేసి నూతన దుస్తులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అయాన్ ఇన్స్టిట్యూట్ విద్యార్థిని విద్యార్థులు, అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
సో నమస్తే అండి అందరికీ. సో ఈరోజు నా జన్మదిన సందర్భంగా మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. సో ఇది అయాన్ పోలీస్ అకాడమీ రెసిడెన్షియల్ క్యాంపస్. ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో మొదటి మరియు అతిపెద్ద రెసిడెన్షియల్ క్యాంపస్ ఇది, కాంపిటేటివ్ ఉద్యోగాల ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం. సో మీ అందరికీ తెలుసు, నేను 5 ఉద్యోగాలు సాధించాను. సెంట్రల్ గవర్నమెంట్ 3, స్టేట్ గవర్నమెంట్ 2. నేను ఒక ఇంటర్నేషనల్ sports మ్యాన్ని. సో ఇక్కడ ఈ అకాడమీలో కాంపిటేటివ్ ఉద్యోగాలు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులను రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, అటు శ్రీకాకుళం నుంచి స్టార్ట్ అయితే తిరుపతి వరకు అందరూ అన్ని జిల్లాల పిల్లలు ఇక్కడికి వస్తారు. సో లాస్ట్ టైం కూడా స్టేట్ టాపర్ మన దగ్గర నుంచి వచ్చాడు. హైయెస్ట్ ఉద్యోగాలు మనకు వచ్చాయి. సో ఇవాళ కూడా ఈ యొక్క రీజనల్ క్యాంపస్ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తూ ఉంది. సో ఎవరైనా సరే మీ పిల్లలు ఇంటర్ డిగ్రీ పాస్ అయి ఉంటే, వాళ్ళు ఉద్యోగం సాధించాలనే లక్ష్యం వాళ్ళకు ఉంటే కనుక మీరు ఫస్ట్ ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన అకాడమీ అయాన్ పోలీస్ అకాడమీ. ఇది ఒక రెసిడెన్షియల్ క్యాంపస్. మార్నింగ్ 5 నుంచి నైట్ 8 వరకు మొత్తం కూడా షెడ్యూల్ ఉంటుంది. స్పెషల్ ఇంటెన్సివ్ కోచింగ్ నడుస్తుంది. ఎవ్రీడే ఎగ్జామ్స్, ఎక్స్ప్లెనేషన్స్, గ్రౌండ్. మనకు 6 ఎకరాలలో ఫిజికల్ ట్రైనింగ్ కోసం మొత్తం ట్రాక్ అవన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయి. జిమ్ అండ్ ఆల్ ఉన్నాయి. అదేవిధంగా రిటన్ కోసం కూడా క్లాసెస్ కూడా top level faculty from the both Telugu states ఇక్కడికి వస్తారు. సో ఖచ్చితంగా ఉద్యోగం సాధించిన లక్ష్యం ఎవరికైనా ఉంటే మొదటగా మీరు విజిట్ చేసి అకాడమీ గురించి తెలుసుకోండి. మా సోషల్ మీడియాలో కూడా మీరు అయాన్ ఇన్స్టిట్యూట్ అని చెప్తే అన్ని వీడియో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీకు వస్తుంది. సో మీ అందరికీ all the very best. Thank you very much.
Sir, యువతకి ఇచ్చే సందేశం?
యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, మీరు చదువుకున్న చదువు సార్థకం కావాలంటే, సో ఖచ్చితంగా ఒక స్టేటస్, ఒక ఉద్యోగం మనకు సెక్యూరిటీ కల్పిస్తుంది. సో చాలామంది పిల్లలు డిగ్రీలు, పీజీలు చేసి రోడ్డు మీద వేరే వేరే పనులు చేస్తూ ఉంటారు. సో మనం 20 సంవత్సరాలు చదువుకున్న చదువు సార్థకం కావాలంటే అట్లీస్ట్ ఒక వన్ ఇయర్ మీరు కాంపిటేటివ్ ఉద్యోగాలకు ప్రిపేర్ కండి. గవర్నమెంట్ జాబ్ అంటే మన తర్వాత కూడా మన ఫ్యామిలీ సెక్యూర్ అయిపోతుంది. సో కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డెఫినెట్గా సెట్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను.